Aman Ali Khan అలాగే హనీ అమన్ వారు వేదికపైకి రావాల్సిందిగా, వారి స్పందన క్లుప్తంగా తెలియచేయవలసిందిగా కోరుతున్నాం. Please welcome on to the stage.
Thank you అండి. మరి ఇంత అద్భుతమైనటువంటి ధ్యానాన్ని, జ్ఞానాన్ని మా అందరికీ అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమాల పత్రి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి Pyramid Spiritual Society Trust Hyderabad వారికి మా ఆత్మీయ ఆత్మపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం అండి. మరి నా పేరు అమన్ హనీ అలీఖాన్. మేము రెండు వేల ఆరు నుంచి ఈ ధ్యాన మహా యాగాల్లో అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము. అప్పట్లో ధ్యాన మహాయజ్ఞం ఉండేది. మరి షిర్డీ ధ్యాన మహాయజ్ఞానికి మూడు నెలల ముందు నుంచే అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి సేవా కార్యక్రమాలు అనంతంగా నా జీవితంలో మార్పును తీసుకొచ్చాయి. మరి అప్పటి నుంచి కూడా శాకాహారిగా మారి ధ్యానము, ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం మే ధ్యేయంగా మరి అప్పటి నుంచి అవిరామ కృషి చేస్తూ ఇప్పటి వరకు కూడా పత్రిజీ గారు అందించినటువంటి అనంతమైనటువంటి ఆత్మవిజ్ఞానాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియాలనే ఒక దివ్య సంకల్పంతోనే మేము ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తున్నాం. మరి రెండు వేల పద్నాలుగులో నాకు మహావతార్ బాబాజీ గారి దివ్య దర్శనం, దీక్షా భాగ్యం కలగటం వల్ల అప్పటి నుంచి కూడా మరి ఇంకా ఎంతో సేవా కార్యక్రమాలను కూడా మేము ఈ ధ్యానమే కాకుండా మరి రోడ్ల మీద ఉండేవారికి, నిరాశ్రయులకి అన్నదానము, మరి అలాగే వస్త్రదానము, అలాగే దుప్పట్ల పంపిణీ, ఆశ్రమాల్లో ఉండే నిరుపేదలకు ధ్యానాన్ని మరి శాకాహారాన్ని ఇతోధికంగా ప్రచారం చేస్తూ ఉన్నాం. అలాగే మరి అప్పటి నుంచి కూడా మరి జూమ్ వేదికగా ఎంతోమందికి ధ్యానం క్లాసెస్ చెప్పడం, అలాగే మరి రెండు వేల పదిహేడో సంవత్సరంలో హిమాలయ అమరగురు ఆర్య శ్రీ మహావతార్ బాబాజీ ట్రస్ట్ మరి మహావతార్ బాబాజీ గారి దివ్య సందేశాలను అందుకుని ఆ ట్రస్ట్ పేరుతో ఈ సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ మరి అలుపెరగని అద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మహావతార్ బాబాజీ గారి యొక్క దివ్య సందేశాలతో తీసుకుంటూ మరి పత్రిజీ గారితో ఎప్పుడూ మాట్లాడుతూ ఆయన ఇచ్చినటువంటి సందేశాలన్నింటినీ కూడా మరి పత్రిజీ గారి దగ్గరకు వచ్చి చెప్పడం, మరి ఆయన విని ఎంతో అద్భుతంగా ప్రశంసించి గో హెడ్ అని చెప్పడం, మరి ఆ కార్యక్రమాలని పత్రిజీ గారితో దాన్ని అంతా కూడా కరెక్షన్ చేసుకుని మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మరి అట్లాగే శ్రీ మహావతార్ బాబాజీ గారి జన్మదినోత్సవ వేడుకలను రెండు వేల పదిహేడు నుంచి కూడా నవంబర్ ముప్పయో తారీఖున విజయవాడలో మెగా శాకాహార ర్యాలీని దివ్యంగా చేస్తూ ఆయన జన్మదినోత్సవ వేడుకల కార్యక్రమాలని మూడు రోజులుగా మేము అద్భుతంగా కొనసాగిస్తూ ఉంటాం. అలాగే మన పత్రిజీ గారి జన్మదినోత్సవ వేడుకలు మరి ఈ నెల లాస్ట్ మంత్ నవంబర్ తారీఖు నవంబర్ లెవెన్త్న అద్భుతంగా రెండు వందల మందికి మా ఇంట్లో ఉన్నటువంటి మా ట్రస్ట్ మెంబర్స్ అందరూ కలిపి ఇంట్లోనే భోజనాలు అవన్నీ తయారు చేసి పత్రిజీ గారి జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా రోడ్ల మీద ఉండే వాళ్ళందరికీ కూడా అన్నదానం చేస్తూ కరపత్రాలు పంచుతూ మరి శాకాహారం విశిష్టతని అందరికీ తెలియజేయాలనే అద్భుతమైనటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నాం. అలాగే మా ఏరియాలో ఉండే పిరమిడ్ మాస్టర్ అందరూ కూడా దీనికి ఎంతో సహకరిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి కొత్త వ్యక్తికి ఇంకా అద్భుతంగా ఈ ధ్యానాన్ని అద్భుతంగా అందించాలని చెప్పేసి మరి సప్తాహాలు కానివ్వండి, మండల ధ్యానం కానివ్వండి, నలభై ఒక్క రోజుల ధ్యానం క్లాసులు కానివ్వండి, ట్వంటీ వన్ డేస్ ధ్యానం క్లాసెస్ కానివ్వండి, ఇట్లా ఎన్నో ధ్యాన కార్యక్రమాలని తీసుకెళ్తున్నాం, ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే మరి ఈ సంవత్సరం రెండు వేల రెండు వేల ఇరవైలో పత్రిజీ గారిని కలిసినప్పుడు మాకు ఆయన ఆయన ద్వారా బాబాజీ గారి సందేశం ద్వారా మేము ఎర్త్ పీస్ ఫౌండేషన్ అనే ఒక దాన్ని మాకు సందేశం అందుకోవడం జరిగింది. ఆ తర్వాత పత్రిజీ గారిని కలవటం, ఆయన వెలగపూడి లక్ష్మణరావు గారి ఇంట్లో వచ్చినప్పుడు ఆయన కలిసి ట్రస్ట్ గురించి చెప్పినప్పుడు సార్ అన్నారు, దీని పేరు ఎర్త్ పీస్ ఫౌండేషన్గా దీన్ని నామకరణం చేసి ముందుకు తీసుకెళ్ళమన్నారు. ఆ ట్రస్ట్ యొక్క కార్యక్రమాలన్నీ కూడా యూత్కి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి సూచించారు పత్రిజీ గారు. మరి స్కూల్ అండ్ కాలేజీ పిల్లలందరికీ కూడా మరి మెడిటేషన్ అండ్ మోటివేషన్ క్లాసెస్ చాలా అవసరం అన్నారు. రేపు రానున్న రోజుల్లో భవిష్యత్ తరాల్లో యువతకు ఎంతో ఇది తోడ్పాటును అందిస్తుందని పత్రిజీ గారు మాకు సందేశం అందించారు. ఆయన యొక్క మార్గదర్శకత్వంలో మరి ఈ ఎర్త్ పీస్ ఫౌండేషన్ని ఈ సంవత్సరం మరింతగా ముందుకు తీసుకెళ్ళాం. దాని యొక్క కార్యక్రమాలు ఏంటంటే సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్లో పద్దెనిమిది ఇన్స్టిట్యూషన్స్లో పదివేల మందికి పైగా పత్రిజీ గారి నవంబర్ పదకొండో తారీఖు లోపు మేము కంప్లీట్ చేయాలని ఒక దివ్య సంకల్పంతో ముందుకెళ్ళాం. మరి పదకొండో తారీఖు లోపే మరి పదివేల మంది స్టూడెంట్స్కి పద్దెనిమిది ఇన్స్టిట్యూషన్స్లో మరి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటరు, డిగ్రీ, పీజీ, మరి ఇంజనీరింగు, మరి ఇట్లాగే ఎన్నో అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఫార్మాసిటికల్స్ కానివ్వండి, తర్వాత ఇంకా చాలా రకాల రంగాల్లో ఉన్నటువంటి పద్దెనిమిది ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిలో కూడా మరి స్టూడెంట్స్కి చక్కగా ధ్యానాన్ని మరి మోటివేషన్స్ క్లాసెస్ని చెప్పడం జరిగింది. అలాగే పోలీస్ ట్రైనింగ్లో ఉన్నటువంటి మూడు వందల మందికి అద్భుతంగా మరి ఈ క్లాసెస్ని కూడా చెప్పడం జరిగింది. మరి ఇలాగే మరి రానున్న రోజుల్లో మహావతార్ బాబాజీ గారి శిష్యులు ఎంతోమంది ఈ యొక్క ట్రస్ట్ త్రూ మరి మాకు సహకారం అందిస్తారని మహావతార్ బాబాజీ గారు చెప్పడం జరిగింది. సో రానున్న రోజుల్లో మరి శ్రీచక్రం ఆకృతిలో సిద్ధాశ్రమం వస్తుందని అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. ఈ మరి ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మా ఆత్మపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బాబాజీ. మరి హనీ అవన్ అలీఖాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you so much. మరి ఒక ముస్లిం కమ్యూనిటీ నుంచి బిలాంగ్ చేసి ఇక్కడ దాకా నా ప్రయాణం సాగిందంటే ఇన్నర్గా నా గురు బాబాజీ గారు, కానీ భౌతిక ప్రపంచంలో మరి పత్రి సారు ఆయన ఎంతో అద్భుతంగా నన్ను ఆదరించేవారు. ఈరోజు ఇంత ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కారణము పత్రి సారు. పత్రి సారు జూమ్ వేదిక మీద నేషనల్ ఇంటర్నేషనల్గా క్లాసెస్ వెళ్ళేవి. మరి స్టార్టింగ్ ఆత్మాయణంతో స్టార్ట్ అయితే మొత్తము ఇరవై ఆరు వరల్డ్ వైడ్గా ప్లేసెస్లో నా క్లాసెస్ వెళ్ళినప్పుడు ఒక ప్రోగ్రాంలో పత్రి సార్తో మాట్లాడాను. మాట్లాడితే పత్రి సార్ ఏమన్నారంటే, ఆరు నెలల్లో నీ పుస్తకం కంప్లీట్ రాయ అవ్వాలి, నువ్వు పుస్తకం రాయాలి అన్నారు. నేనే కరెక్షన్ చేస్తాను, మూడు నెలల్లో టేబుల్ మీద నీ పుస్తకం ఉండాలి అన్నారు.
బట్ ఏంటంటే ఇంకా టైం ఉంది రాసుకుందాం అనే దాంతో నేను పక్కన పెట్టేశాను. బట్ ఎప్పుడైతే పత్రి సార్ వెళ్ళిపోయారో గురువు యొక్క మాట విశిష్టత ఎట్లా ఉంటుందో నాకు అర్థమైంది. ఇన్నర్గా నేను ఎంతో డిప్రెషన్లోకి వెళ్ళి, అరే గురువు చెప్పిన మాట నేను కంప్లీట్ చేయలేకపోయాను, ఎందుకు ఈ వర్క్ చేయలేకపోయానని నేను బాధపడినప్పుడు పత్రి సార్ అన్నారు, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, ఏది ఎప్పుడు జరగాలో ఎందుకు జరగాలో అది ముందే నిర్ణయించబడుతుంది. నేను ఒక అవకాశం ఇచ్చాను, నేను ఉన్నప్పుడే నువ్వు అనుకున్నది నీ పుస్తకం నేను నేను కరెక్షన్ చేసి నా స్వహస్తాలతో అది బయట ప్రపంచానికి ఇవ్వాలని కోరుకున్నాను. కానీ బహుశా నీ గురు బాబాజీ ఇంకేదో కోరుకున్నారో అది ఆయనకే తెలుసు. సో బాధపడవలసిన అవసరం లేదు. ఇక్కడ ఈ వాళ్ళంతా మన వాళ్ళే, ఈ ట్రస్ట్ Pmc ట్రస్ట్ వాళ్ళు కానీ ఇంకా ఎవరైతే దీనికి కనెక్ట్ అయి ఉన్నారో వాళ్ళంతా కూడా నా వాళ్ళే, కనుక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు కరెక్షన్ చేస్తారో వాళ్ళే వస్తారన్నారు. దీనికి బాబాజీ గారు ఏమంటారంటే, ఒకసారి యుక్తేశ్వరిగిరి గారు మరి ఈ కుంభమేళాకి వెళ్ళినప్పుడు ఎటు చూసినా సరే యోగులు వీళ్ళంతా కూడా డబ్బులు అడుగుతూనే కనిపించారు. సో ఆయనకి బాగా ఇబ్బంది అనిపించింది, ప్రతి ఒక్కరు కూడా డబ్బులు తీసుకునే వాళ్ళేనా, ఏంటి ఇదంతా కుంభమేళా అంతా కూడా ఇట్లా ఉంది అని వెళ్ళిపోతూ ఉంటే ఒక యోగితో బాబాజీ గారు పిలిపించి చెప్తారన్నమాట, ఎందుకు అలా డిస్టర్బ్ అయ్యి వెళ్ళిపోతున్నావు అంటే ఆయన ఏమంటారంటే, ఈ ప్రపంచం అంతా కూడా డబ్బుమయమే, ఇక్కడ ఏమీ లేదు పొందటానికి చేయటానికి అన్నప్పుడు బాబాజీ గారు ఏమన్నారంటే, ఇసుక పంచదార కలిపితే చలి చీమ, ఒక చీమ ఏది సెలెక్ట్ చేస్తుంది అని కోరుకు అన్న అన్నప్పుడు చీమ పంచదారని పట్టుకుంటుంది అన్నారు. మరి అట్లాగే ఈ ప్రపంచంలో అనేకమైన వాళ్ళు ఉన్నారు, దానికి నువ్వెందుకు వేరే కోణంలో వెళ్తావు, బీ పాజిటివ్, మంచితనం వైపు నీ ప్రయాణం సాగించు, నువ్వు ఉన్నత మార్గానికి చేరుకుంటావన్నారు. మరి అదేవిధంగా మరి మొన్న పరిణిత పత్రి గారు అన్నారు, లైట్ అట్లాగే డార్క్ షేడ్స్ రెండు ఉంటాయి, ఏ వైపు మన ప్రయాణం ఉంటుందో అది మనం సెలెక్ట్ చేసుకోవాలి, మన జీవితం ఏ వైపు ఏ దిశ వైపు వెళ్తుందో అది మనమే నిర్ణయించుకోవాలి. కనుక మరి ఎంతో అద్భుతంగా ఈ ధ్యాన మహాచక్రంలో ఎంతో వైభవపేతంగా అన్నదానాలు, అట్లాగే అనేక మందికి ఈ యొక్క నాలెడ్జ్ అందించడం అంటే ఈ వేదిక మీద మరి ఎంతోమంది పనిచేస్తున్నారు. అట్లాగే సారు ట్రస్ట్ సారు అట్లాగే మేడం ఎంతోమంది దీనికి వండర్ఫుల్ వర్క్ చేస్తున్నారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే Pmc ట్రస్ట్ వాళ్ళకి, హిమాలయ అమర్ గురు ఆర్య శ్రీ మహావతార ట్రస్ట్ బాబాజీ తరపు నుంచి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you so much.
Thank you అండి, thank you so much Aman Ali Khan గారికి, హనీ అమన్ అలీ ఖాన్ గారికి ఈ వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు జూమ్ ద్వారా కూడా భౌతికంగా అలాగే ఎన్నో రకాల కార్యక్రమాలని కూడా చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఎంతోమంది కూడా చైతన్యం కలిగిస్తున్నారు. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు ఈ వేదిక ద్వారా చిరు సత్కారం.
గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.